ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to back SaiBaba AndarivAdu channel. Channel ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలండి. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా మన బాబా గారు ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అలాగే చాలామంది మీ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా నేను పెట్టే ప్రతి వీడియో కింద మీరు కామెంట్ చేస్తున్నారు కదండి. అలాగే ఈరోజు ఈ వీడియో కింద కామెంట్ చేయండి మీ పేర్లు, మీరు ఏ ప్రాబ్లం అయితే దేని గురించి అయితే బాధపడుతున్నారో ప్రాబ్లం అది కూడా నాకు కామెంట్ ద్వారాగా తెలియచేయండి. రేపు గురువారం కాబట్టి రేపు తప్పకుండా బాబాగారి గుడిలో అయితే మీ పేరు మీద అర్చన చేస్తాను. మీకున్న ప్రాబ్లం తొలగిపోవాలని తప్పకుండా మీ గురించి నేను పూజ చేయించి మీ గురించి అయితే వేడుకుంటాను ఫ్రెండ్స్. తప్పకుండా మీ ఇంట్లో వాళ్ళు ఎంతమంది ఉంటే అంతమంది పేర్లు అయితే పెట్టండి. పోయిన గురువారం బాబాగారి గుడికి వెళ్ళడం అవ్వలేదండి, చిన్న ప్రాబ్లం వల్ల, అందుకే నేను పెట్టలేకపోయాను. బట్ ఈ వారం మాత్రం తప్పకుండా మీ తరపున నేను బాబాగారి గుడికి వెళ్తాను, మీ గురించి అయితే వేడుకుంటాను ఫ్రెండ్స్. ఓకేనండి, మరి లేట్ ఎందుకు ఫ్రెండ్స్, ఇప్పుడే ఈ వీడియో కింద కామెంట్ ద్వారాగా మీ పేర్లు, మీ ప్రాబ్లం ఏదైతే ఉందో, మీరు ఏదైతే కోరుకుంటున్నారో అది నాకు ఈ వీడియో కింద కామెంట్ ద్వారాగా తెలియచేయండి. అలాగే నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నచ్చుతుంది అనుకున్నవారు తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారాగా నేను ఇంకొన్ని సాయి సందేశాలు వీడియోస్ పెట్టడానికి నాకు సపోర్ట్గా ఉంటుందండి. అలాగే మీకు తెలుసున్న వాళ్ళకి, మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులందరికీ కూడా మన సాయి సందేశం వీడియోస్ అన్నీ కూడా మీరు షేర్ చేయడం ద్వారాగా వాళ్ళకున్న కష్టం కాస్త తొలగించిన వాళ్ళు అవుతారండి. ఎందుకంటే బాధల్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా సాయి సందేశం వెళ్ళడం వల్ల వాళ్ళ మనసు ఎంతో తేలిక పడుతుందండి. కాబట్టి మీరు పంపించడం ద్వారాగా వాళ్ళు ఈ సాయి సందేశాలు విన్నారంటే వాళ్ళ మనసు ఎంతో ప్రశాంతంగా ఉంటుందండి. ఆ విధంగా వాళ్ళకి మీరు ఒక సహాయం చేసినట్టే అవుతుంది ఫ్రెండ్స్. మరి ఇంక లేట్ ఎందుకేంటి, మీకు తెలుసున్న వాళ్ళందరికీ కూడా ఈ వీడియో షేర్ చేసేయండి ఫ్రెండ్స్. ఇంకా ఈ వీడియో ఎక్కడ కూడా లేట్ చేయకుండా మనం స్టార్ట్ చేద్దామండి. ఈ రోజు వచ్చేసి మన బాబా గారు మనకి అందిస్తున్న సందేశం ఏమిటో ఇప్పుడు చూద్దామండి. చూసే ముందు కూడా మీకు ఒక ముఖ్యమైన మాట చెప్పాలండి. అదేంటంటే ఈ వీడియోలోనే బాబా గారికి షిరిడీలోన అభిషేకం జరిగే వీడియో కూడా ఉందండి. తప్పకుండా ఈ వీడియో మీరు ఎక్కడ కూడా క్లిక్ చేయకుండా చివరి దాకా చూడండి ఫ్రెండ్స్. ఇది ఒక గొప్ప అదృష్టంగా నేనైతే భావిస్తున్నాను. మీరు కూడా అదృష్టంగా భావించిన వాళ్ళైతే తప్పకుండా ఈ వీడియో ఎక్కడ కూడా క్లిక్ చేయకుండా చూడండి. ఈ అదృష్టం అనేది షిరిడి వెళ్ళిన వాళ్ళకి కూడా అంత తొందరగా కూడా కలగదండి. కానీ మీకు ఈ రోజు అయితే మన సాయి సందేశం ద్వారాగా ఈ వీడియో మన ప్రతి ఒక్కరికి కూడా మన సాయి అయితే అందిస్తున్నారండి. ఆయన దర్శన భాగ్యం అనేది మనకి కలిగిస్తున్నారు ఫ్రెండ్స్.
షిరిడిలోనే స్వయంగా ఆ బాబా గారికి అభిషేకం జరిగిన అంటే ఉదయం అభిషేకం జరిగిన వీడియో చూడటం అంటే నిజంగా చాలా అదృష్టం ఉన్న వాళ్ళు మాత్రమే ఈ వీడియో చూడగలరండి. కాబట్టి ఈ వీడియో ఎక్కడ కూడా క్లిక్ చేయకుండా చివరి దాకా చూడండి ఫ్రెండ్స్, ఓకేనండి. ఈ రోజు వచ్చేసి మన బాబా గారు మనకి అందిస్తున్న సందేశం ఏమిటో ఇప్పుడు చూద్దామండి. బిడ్డ, ఇందులో ఉన్న ఒక అంకేత తాకు బిడ్డ. నువ్వు అనుకున్నది సాధించడానికి, అనుకున్నది విజయంగా అవ్వాలి, ఎటువంటి ఆటంకం రాకుండా ఉండాలి అంటే నువ్వు ఏం చేయాలో నేను చెప్తాను బిడ్డ. నేను చెప్పినట్టుగా నువ్వు చేసావంటే నువ్వు మొదలుపెట్టిన ఏ పని కూడా ఆటంకం అనేది లేకుండా ఖచ్చితంగా జరుగుతుంది. నా మీద నీకు పూర్తి నమ్మకం, విశ్వాసం అనేది ఉంటే తప్పకుండా నేను చెప్పేది శ్రద్ధగా విను బిడ్డ. ఇది నీకు ఒక గొప్ప అదృష్టం, ఇది ఒక గొప్ప అవకాశం అని చెప్పుకోవచ్చు. నేను చెప్పే ఈ మాట ఏమాత్రం కూడా నువ్వు నిర్లక్ష్యం చెయ్యకు బిడ్డ. ఇప్పుడే ఇక్కడ కనిపిస్తున్న వాటిలో ఒక అంకె అయితే తాకు. అందులో ఇక్కడ వినాయకుడు ఉన్నారు, సుబ్రహ్మణ్య స్వామి కూడా ఉన్నారు. వీళ్ళ అనుగ్రహం కూడా నీకు ఎప్పుడు తోడుగా ఉంటుంది తల్లి. నువ్వు ఏం బాధపడకుండా ఇందులో ఉన్న ఒక అంకె తాకు, నువ్వు విజయం తప్పకుండా సాధిస్తావు. ఫ్రెండ్స్ విన్నారు కదండి, మన సాయి ఈరోజు మనకి ఇస్తున్న సందేశం విన్నారు కదా ఫ్రెండ్స్. మరి లేట్ చేయకుండా మీరు ఇక్కడ కనిపిస్తున్న వాటిలో ఒక అంకె అనేది ఎంచుకునే ఉంటారు కదండి ఈ పాటికి. మరి మీరు ఎంచుకున్న ఈ అంకెకి బాబాగారు ఇస్తున్న సమాధానం ఏమిటో చూద్దామండి. ముందుగా అయితే మూడో నంబరు తాకిన వారికి బాబాగారు ఇస్తున్న సమాధానం ఏమిటో చూద్దామండి. మూడో నంబరు అంటే వినాయకుడు ఉన్న మూడో నంబరు తాకిన వారికి బాబాగారు ఇస్తున్న సమాధానం ఏమిటో ఇప్పుడు చూద్దామండి. బిడ్డ, నువ్వు అనుకున్న పని కొంతవరకు జరుగుతుంది, కొంతవరకు ఆగిపోతుంది. అసలు ఎందుకు ఎలా జరుగుతుంది అని ఆలోచిస్తున్నావు కదా బిడ్డ. నువ్వు అనుకున్న పని నెరవేరడం అది కొంతమందికి నచ్చదు. అది ఎవరో కాదు, నీ చుట్టూ ఉన్న వాళ్ళల్లోనే కొంతమందికి నువ్వు ఏదైతే సాధించాలని అనుకుంటున్నావో అది కొంతమందికి అయితే నచ్చదు బిడ్డ. దాని కారణంగా నువ్వు ఏదైతే అనుకుంటున్నావో అది నువ్వు పూర్తిగా సాధించలేకపోతున్నావు. నీ ముందు బాగానే ఉంటున్నారు బిడ్డ, నీతో నవ్వుతూనే ఉంటున్నారు, నీకు నేను తోడుగా ఉంటాను అనే మాట కూడా ఇస్తున్నారు. కానీ ఆ మంచి మాటలే నిన్ను మోసం చేస్తున్నాయి బిడ్డ. నీకు తెలియకుండానే నువ్వు అనుకున్నది జరగకుండా చూస్తున్నది కేవలం వాళ్ళు మాత్రమే బిడ్డ. గుర్తుపెట్టుకో, నీ చుట్టూ ఉన్న వాళ్ళలో ఎవరు మంచి వాళ్ళో, ఎవరు నీ దగ్గర ప్రేమగా ఉంటున్నారు, ఎవరు నీ దగ్గర నటిస్తున్నారు అన్నది తెలుసుకో బిడ్డ. లేదంటే ఇలాంటి వాళ్ళతో నువ్వు ముందు ముందు జీవితంలో చాలా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది బిడ్డ.
కోపంగా ఉన్నావా ప్రతి ఒక్కరూ కూడా నీకు శత్రువు కాదు. అలా ప్రేమగా నీ దగ్గర మాట్లాడిన ప్రతి ఒక్కరూ కూడా మంచివాళ్ళు అని కాదు బిడ్డ. నీ కళ్ళతో చూసింది ఏది కూడా నువ్వు నమ్మద్దు. ఏదైనా సరే నీ మనసుతో ఆలోచించు. ఎవరు ఎటువంటి వాళ్ళో తెలుసుకో బిడ్డ. నువ్వు ఎవరు ఎటువంటి వాళ్ళో తెలుసుకొని ఆ పని నువ్వు మొదలుపెట్టు. పని మొదలు పెట్టే ముందు ఆ రోజు ఏ రోజైతే నువ్వు మొదలు పెడుతున్నావో ఆ రోజు నువ్వు వినాయకుడి దగ్గరికి వెళ్ళి ఆయన అనుగ్రహం అయితే పొందు. ఆయన మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకో. నువ్వు చేస్తున్న పనిలో ఎటువంటి ఆటంకం రాకుండా ఉండాలని ఆయన్ని వేడుకో బిడ్డ. తప్పకుండా ఆయన ఆశీర్వాదం నీకు ఎప్పుడూ తోడుగా ఉంటుంది. ఫ్రెండ్స్, మూడో నంబరు తాకిన వారికి బాబాగారు ఇచ్చిన సమాధానం విన్నారు కదండి. ఈ వీడియో మీకు నచ్చింతే కనుక తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు తొమ్మిదో నంబరు తాకిన వారికి బాబాగారు ఇస్తున్న సమాధానం. తొమ్మిదో నంబరు అంటే సుబ్రహ్మణ్య స్వామి అండి. సుబ్రహ్మణ్య స్వామిని తాకిన వారికి అయితే బాబాగారు ఇస్తున్న సమాధానం ఏమిటో ఇప్పుడు చూద్దామండి. బిడ్డ, ఈ సాయి చెప్పే ఈ మాట గుర్తుపెట్టుకో. ఉన్న దాంతోనే సరిపెట్టుకొని ఆనందపడు. లేని దానికోసం ఎదుటి వాళ్ళని చూసి ఇంకా నేను ఎక్కువ సంపాదించాలి అని తప్పుడు మార్గంలో వెళ్ళి ఎక్కువగా ఇబ్బందులు కోరుండి తెచ్చుకోవద్దు. అది నీ జీవితానికి ఎటువంటి పరిస్థితుల్లో అది నీకు మంచిది కాదు బిడ్డ. నీకు ఉన్నంతలోనే నువ్వు సంతోషంగా ఉండడానికి ప్రయత్నించు. వేరే కష్టం రాకుండా చూసుకునే బాధ్యత నాది బిడ్డ. లేని దాని గురించి ఆశపడి తప్పుడు మార్గంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా నువ్వు వెళ్ళొద్దు. బాబా, నేను ఎప్పుడు కూడా ఇలాగే జీవితం అంతా ఇలాగే ఉండిపోవాలా? నేను కోరుకున్నది ఏది కూడా జరగదా? నాతో ఉన్న వాళ్ళందరూ కూడా చాలా సంతోషంగా ఆనందంగా ఉన్నారు. వాళ్ళు ఉన్నంత స్థాయిలో వాళ్ళు ఉన్నారు బాబా. మరి నేను ఇలా ఉండిపోవడం వల్ల నాకు ఏమాత్రం కూడా మనశ్శాంతి అనేది నాకు కలగడం లేదు బాబా అని అనుకుంటున్నావు కదా బిడ్డ. నీకు చేరాల్సింది తప్పకుండా చేరుతుంది. నువ్వు అనుకుని తొందరగా రావాలి అనుకుని తప్పుడు మార్గంలో వెళ్ళడం వల్ల ఇబ్బందులు కోరుండి తెచ్చుకోవడం తప్పించి వచ్చే లాభం ఏమాత్రం కూడా లేదు బిడ్డ. నీకు నేను ఇవ్వాల్సింది నీకు నేను రాసిపెట్టి ఉంది. నీకు ఎప్పుడు అది చేరాలో ఆ క్షణం తప్పకుండా చేరుతుంది. నీ మంచి మనసే నువ్వు ఉన్నంత స్థాయికి ఎదిగేలాగా దానికి కారణం నువ్వే బిడ్డ, గుర్తుపెట్టుకో. నీకు రావాల్సింది నీకు వచ్చే తీరుతుంది. నన్ను నమ్ము. నీకున్న కష్టం నేను తొలగిస్తాను. నువ్వు కోరుకున్నది జరగాలి అంటే అది స్వార్థం లేనిది. నువ్వు కోరుకున్నది అందరి మంచి కోసం కదా బిడ్డ. కాబట్టి కాస్త టైం పడుతుంది. అప్పటి వరకు నా మీద నమ్మకంతో కాస్తంత ఓర్పు సహనంతో నిదానంగా ఉండు, ఇప్పుడే తెలుసుకో బిడ్డ. ఇది నీకు ఒక మంచి అవకాశం. ఇప్పుడు నీ దగ్గర ఏమీ లేనప్పుడే నీ దగ్గర నీ వాళ్ళు కింద ఎవరుంటున్నారో, నిన్ను ఎవరు కాదు అంటున్నారో తెలుసుకోవాల్సిన మంచి టైము ఇదే, మంచి సమయం బిడ్డ. గుర్తుపెట్టుకో, నీ దగ్గర ధనం ఉండేటప్పుడు వచ్చేవాళ్ళు నీ వాళ్ళు కాదు. నువ్వు కష్టంలో ఉన్నప్పుడు నీకు నేను తోడుగా ఉంటాను అని ఎవరు వస్తున్నారో తెలుసుకో. నీకు ధనం వచ్చిన తర్వాత వాళ్ళకి వీలైనంత వరకు కూడా వాళ్ళకి సహాయం చేసి వాళ్ళ కష్టాన్ని తొలగించు. ఇప్పుడు జరుగుతున్న దాని గురించి బాధపడకుండా రేపు రాబోయే మంచిదనం గురించి ఆలోచించి ముందడుగు వేసావంటే ఇప్పుడున్న కష్టం నీకు కష్టంలా కనిపించదు బిడ్డ. ఈ కష్టం నీకు ఎంతో కాలం ఉండదు, అన్ని రోజులు ఒకేలాగా ఉండవు. ఫ్రెండ్స్, విన్నారు కదండి మీరు ఎంచుకున్న నంబర్కి బాబా గారు ఇచ్చిన సమాధానం. ఇప్పుడైతే మన బాబా ఇందాక చెప్పినట్టుగా మన షిరిడీలోని బాబా గారికి షిరిడీలోని అభిషేకం జరిగే వీడియో అయితే ఇప్పుడు మనం చూడబోతున్నామండి. ఫ్రెండ్స్, చూస్తున్నారు కదండి, ఈ వీడియో అయితే మనకి షిరిడి నుండి అయితే వచ్చిందండి. బాబా గారికి అభిషేకం జరుగుతున్న ఈ వీడియో చూడటం అంటే నిజంగా మనకి మన అదృష్టం అని చెప్పుకోవచ్చండి. ఇది మామూలు అదృష్టం అని కాదు ఫ్రెండ్స్, ఇది అందరికీ కలిగే అదృష్టం అయితే కాదు ఫ్రెండ్స్. మీ మనసులో ఏదైతే కోరిక ఉందో ఒక్కసారి అది మన బాబా గారిని చూస్తూ మనసులో ఉన్న కోరిక ఆయనకి చెప్పుకోండి. చాలామంది షిరిడి వెళ్ళలేకపోతున్నామని చెప్పి చాలా బాధపడుతూ ఉంటారు కదండి. వాళ్ళ కోసం అయితే ముఖ్యంగా మన బాబా గారు వాళ్ళ కోసం తన ముందుకు వచ్చారని మనం చెప్పుకోవచ్చండి. ఈ షిరిడి భాగ్యం అనేది మనం ప్రతి ఒక్కరికి కలిగించడం అనేది బాబా గారికి మనం ధన్యవాదాలు చెప్పుకుందామండి, ఇంత గొప్ప అదృష్టం మనకి కలిగించినందుకు. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి ఫ్రెండ్స్, ఎప్పుడు కూడా మన బాబా గారు ఎప్పుడు మనతోనే ఉంటారండి. చాలామంది షిరిడి వెళ్ళలేను అని బాధపడుతున్న ప్రతి ఒక్కరికి కూడా మన సాయి అయితే ఆయన స్వయంగా షిరిడి నుండి అయితే మన దగ్గరికి వచ్చినట్టేనండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ వీడియోలో మన సాయి సందేశంతో కలుసుకుందాం. ఈ వీడియో చివరి దాకా చూసినందుకు మీకు ధన్యవాదాలు. మళ్ళీ వీడియోలో మన సాయి సందేశంతో కలుసుకుందామండి. ఓం సాయిరాం.